Bigg Boss season 8లో ఇవాల్టి రెండో ప్రోమో అయితే రిలీజ్ అయింది. ఇక ఓపెన్ చేస్తే నిఖిల్ విష్ణుప్రియని నామినేట్ చేస్తూ నీ మాటల వల్ల వేరే వాళ్ళు హర్ట్ అవుతున్నారు అని అంటారు. నీకే పెద్ద నోటి దూల ఉంది, నువ్వు నాకు చెప్తున్నావా అంటుంది విష్ణుప్రియ. నెక్స్ట్ ఆదిత్య ఓం గేమ్ ఆడేటప్పుడు మన నిర్ణయం మనమే తీసుకోవాలని నైనికను నామినేట్ చేస్తాడు. ఇక దానికి నైనిక నేను నిఖిల్ అన్న ఒకరిని ఒకరు చూసుకున్నాం అని అంటుంది. ఇక దానికి Aditya yeah this is what I want to prove, hence it proved అని అంటారు. నిఖిల్ మాట్లాడుతూ ఆ రోజు నా చేతిలో రెడ్ ఎగ్ ఉన్నప్పుడు నువ్వు పిచ్చి నవ్వు నవ్వావు, నాకు ఇప్పుడు అవసరం లేదు అన్నావు, దాని తర్వాత నాకు ఇవ్వలేదని బ్యాక్ బిచ్చింగ్ చేసావు అంటాడు నిఖిల్. దానికి విష్ణుప్రియ మాట్లాడుతూ ఎస్, నాకు ఏదన్నా కావాలి అంటే I want the best, similarly నేను చీఫ్ కూడా అలానే అవుదాం అనుకున్నాను, నా బెస్ట్ ఇచ్చి అంటుంది విష్ణుప్రియ. ఇక దాని తర్వాత నిఖిల్ మాట్లాడుతూ హౌస్లో అన్ని క్యాలిక్యులేట్ చేసి పాయింట్అవుట్ చేస్తారు విష్ణు అని అంటాడు. అయితే చేస్తే చేయని అమ్మా, I don't care అంటుంది విష్ణు. ఇక ప్రేరణ ఆదిత్యని నామినేట్ చేస్తూ ఈ విధంగా అంటుంది, ప్రతి పర్సన్లో ఉన్న నెగిటివ్ని తీసేసి షుగర్ కోట్ చేసి ఓన్లీ గుడ్డే చెప్తున్నారు మీరు అంటుంది. దానికి ఆదిత్య that's my nature, నేను హౌస్లో ఉన్న వాళ్ళని ఎవరిని విలన్ని చేయాలనుకోవటం లేదు, ఎప్పుడూ చేయను కూడా అంటాడు. Whatever I am today is just because of whom I am today అంటాడు. ఇక దానికి ప్రేరణ మీకు అసలు కాన్ఫిడెన్స్ లెవెల్సే లేవు అంటుంది. నా కాన్ఫిడెన్స్ లెవెల్స్ ఏంటో నాకు తెలుసు, నేను హౌస్లో ఉన్నా అలానే ఉంటా, బయటికి వెళ్ళినా అలానే వెళ్తా అంటూ ఫైర్లో వేసిన తన ఫోటోని చేతితో తీసి తన కాన్ఫిడెన్స్ లెవెల్స్ చూపిస్తాడు ఆదిత్య. మొత్తంగా ఇవాళ ఆదిత్య విశ్వరూపం అన్నట్టుగా కనిపిస్తుంది ప్రోమో చూస్తుంటే. దీనిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి.